ఎప్పుడు ఎలా ఉండాలంటే భార్యాభర్తలు కూడా రోజు కనీసం ఒక అరగంట సేపు మాట్లాడుకోవాలి. అలా హాయిగా మనస్సు విప్పి మాట్లాడుకోవాలి. పొద్దున సాయంత్రం ఎప్పుడో అప్పుడు కేవలం వాళ్ళ కోసమే ఆ సమయం. కాఫీ ఆవిడ పట్టుకురాగానే ఏమైనా నువ్వు కూడా తెచ్చుకోవయ్యా, కాసేపు నీతో మాట్లాడితే నాకు ఆనందంగా ఉంటుందంటే ఇంత లావు అవుతా, 2 కేజీలు బరువు పెరుగుతా. ఆనందం చాలా వ్యాధుల్ని పోగొడుతుందండి, అసలు రానియకుండా చేస్తుందండి. చాలామంది ఏదో మాకు మధుమేహం ఉంది, రక్తపోటు ఉంది అంటారు. భార్యాభర్త కూర్చుని ఆనందంగా కబుర్లు చెప్పుకోవడం, పిల్లలతో గడపడం, సరదాగా అటు ఇటు కాస్త షికారుకి వెళ్ళొస్తూ ఉండడం లాంటివి ఉంటేనండి ఇవి తగ్గిపోతాయండి, అసలు రానే రావండి. కానీ ఖచ్చితంగా కనీసం ఒక అరగంట సేపైనా కూర్చొని మాట్లాడుకోవాలి. కానీ అక్కడే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, అరగంట దాటి మాట్లాడుకోకూడదు. అవసరమైతే మళ్ళీ వాయిదాల పద్ధతిలో రెండో సీటింగ్ వెయ్యాలి. అంతేగాని ఇంకా దొరికింది కదా, బాగుంది కదా అని అలా కొనసాగిస్తే అనవసరపు మాటలు వస్తే తగాదాలు అక్కడ కూడా వస్తాయి.